మన దేశంలో చదివే చదువుకు చేసే జాబుకు అసలు సంబంధమే ఉండదని ఎక్కువ మంది అనే మాట. చదువులల్లో నేర్చుకునేదోటి, జాబులు చేసేటప్పుడు అవసరమయ్యే స్కిల్ ఇంకోటి. అవి లేకనే మస్తు మంది చదివిందోటైతే జాబు ఇంకోటి చేస్తుంటారు. ఇక అందులో సర్కార్ నౌకర్లకు ఉండే డిమాండ్ గురించి చెప్పే పనే లేదు. అలా అటెండర్ ఉద్యోగమైనా సరే గవర్నమెంట్ నౌకరైతే చాలని పీజీలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్లు పెట్టుకుంటారు. దేశంలో సర్కార్ నౌకరుకున్న క్రేజ్ ఎట్లాంటిదో ఒడిశాలైన హోంగార్డు రిక్రూట్మెంట్ పరీక్ష చూస్తే అర్థమవుతుంది.
సుడూరి ఎట్లా కూర్చొని పరీక్షలు రాస్తున్నారు. ఒడిశా పోలీస్ డిపార్ట్మెంట్ 187 మంది హోంగార్డు పోస్టులకు నోటిఫికేషన్ వేస్తే వేల మంది దరఖాస్తులు చేసుకున్నారు. అందులో 8,500 మంది పరీక్షలు రాయనీకే వచ్చిర్రు. ఇక ఇంట్లో పీజీలు, ఎంబీఏలు, ఇంజనీరింగులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ పరీక్షలు పెడతాందుకు జాగా లేకుంటే ఎయిర్పోర్ట్ల రన్వే మీద అందరినీ దూరం దూరం కూర్చోబెట్టి పరీక్షలు రాయించిర్రు పోలీసు వాళ్ళు. 187 పోస్టులకు 8,500 మంది పోటీ పడుతున్నారంటే హోంగార్డు జాబులకు కూడా డిమాండ్ ఎట్లున్నదో చూడురి. హోంగార్డు జాబులకు జీతాలు ఏమన్నా ఎక్కువ ఉంటాయా అంటే 20,000 కూడా లేవు. దానికంటే మేస్త్రి కింద పనికి పోయినా 800 ఇస్తారు రోజు. చేన్లల్లో పత్తి, మిరప ఎరవైన వాళ్ళకు కూడా 600-700 కూలిస్తున్నారు ఊర్లల్లో. కానీ ఒడిశా సర్కార్ రోజుకు 612 రూపాయలే కట్టిస్తున్నది. అంటే నెలంతా చేస్తే 18,360 రూపాయల జీతం వస్తుంది. దానికంటే ఏదైనా ఆన్లైన్ డెలివరీ బాయ్గా చేసిన, ఆన్లైన్ యాప్ వేసుకొని బైక్ ట్యాక్సీ నడిపిన నెలకు 30-40 వేలు వస్తాయి. హోంగార్డు డ్యూటీ ఏమన్నా సుకూన్ ఉండేదా అంటే కాదు. అటువంటి జాబ్ కోసం ఇంతమంది యూత్ పోటీ పడుతున్న చూస్తుంటే దేశంలో గవర్నమెంట్ జాబ్ క్రేజ్ను మన సర్కార్లు పాడు చేయకుండా అట్లనే కాపాడుకుంటూ వస్తున్నాయని నెటిజన్లు కామెంట్లు చేయబట్టిరు.